హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం వారాహిదేవి అమ్మవారికి నవరాత్రులు రాబోతున్నాయి కదండి. నవరాత్రుల్లో మనం సమర్పించే పానకాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోలో నేను varahi అమ్మవారి మ్యాజికల్ వర్డ్ అని చెప్పవచ్చండి. అలాగే varahi అమ్మవారి మంత్రం అని కూడా చెప్పవచ్చు. అలాగే వారాహిదేవి అమ్మవారి నామం అని కూడా చెప్పవచ్చు. చాలా చిన్న గొప్ప మాట అండి. ప్రతిరోజు కూడా అమ్మవారి దగ్గర ఈ విధంగా చెప్పుకుంటే సరిపోతుంది. మనము ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుందండి. నెరవేరవు అనే కోరికలు కూడా జరిగి తీరుతాయి అన్నమాట. చాలా చాలా మిరాకిల్ వర్డ్ అండి. దానికన్నా ముందైతే ఇక్కడ నేను పానకంలోకి ఏమేం కావాలి, పానకాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చెప్పి, దాని తర్వాత అయితే నేను ఏ నామాన్ని చెప్పుకోవాలి అనేది అయితే చెప్తానండి. ఆ మిరాకిల్ వర్డ్ ఏంటి అనేది. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకోవాలండి. అందులోకి మనము మంచినీళ్ళని తీసుకోవాలి. అలాగే ఆ నీటికి సరిపడా బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలన్నమాట. చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకోవాలండి. అలాగే ప్రతిరోజు కూడా మనము 2 ఇలాచీల్ని తక్కువ కాకుండా చూసుకోవాలి అమ్మవారి ముందు నైవేద్యంగా పెట్టేటప్పుడు. 2 తర్వాత ఇంక మీరు ఎన్నైనా వేసుకోవచ్చండి. అలాగే ఇలాచీలను కూడా మనం చక్కగా చితక్కొట్టేసుకొని వేసేసుకోవాలి. ఇంకా ఇంతే అండి. అంటే మిరియాలని కానీ మిరియాల పొడి కానీ ఇలాంటివి ఏవి యాడ్ చేయకూడదనమాట. చక్కగా ఇక్కడ నీళ్లు, బెల్లము, చిటికెడంత పచ్చకర్పూరము, ఇలాచీ పొడి ఈ 4 మాత్రమే వేసి పానకాన్ని తయారు చేయాలి. అది కూడా చక్కగా మంచిగా తిరగొట్టేసుకోవాలండి. అంటే బెల్లం అంతా చక్కగా కరిగే విధంగా అలా మనం చక్కగా తిరగొట్టిన తర్వాత మాత్రమే అమ్మవారి ముందు ఈ పానకాన్ని మనం నైవేద్యంగా సమర్పించాలన్నమాట. ఎందుకంటే మనం ఏ ప్రసాదాన్ని అయినా సరే మొత్తంగా పూర్తయిన తర్వాతే పెడతాం కదండి అమ్మవారి దగ్గర. పానకాన్ని మాత్రం చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే కనుక ఉండలుండలుగా బెల్లం అదే విధంగానే ఉండేలాగా వేసేస్తుంటారు, తర్వాత కరుగుతుందిలే అని. అలా చేయకూడదండి. అలాగే మిరియాల పొడి కానీ మిరియాలని కానీ అలా ఏమీ కూడా ఇంకా వేయకూడదనమాట. చాలా తేలికైన ప్రసాదం అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం ఈ పానకము. ప్రతిరోజు మీరు ఏవేవో చేయాల్సిన అవసరం లేదండి. కేవలం భక్తితో ఈ పానకాన్ని ఒక్కటి చేసి అమ్మవారి ముందు ఉంచితే చాలన్నమాట. అమ్మవారు సంతోషపడి మన కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తారు. అంత ఇష్టము ఈ వారాహిదేవి అమ్మవారికి పానకం అంటే. అలాగే ఈ పానకాన్ని మనం ఇంట్లో మన వాళ్ళందరికీ కూడా ఇచ్చిన తర్వాత మనం తీసుకోవాలండి పూజ అయిపోయిన తర్వాత. అంతేగాని మొక్కలకి పోయడం అలా ఏమీ చేయకూడదు. చక్కగా మనమే తీసుకోవచ్చండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే ఆ మాట ఏమిటి, ఆ మ్యాజికల్ వర్డ్ ఏంటి అనేది అయితే చెప్తానండి. ఈ మాటను మనం ప్రతిరోజు కూడా అమ్మవారి ముందు చెప్పుకుంటే సరిపోతుంది. అంటే నవరాత్రులు చేసే వాళ్ళైనా, ఒకవేళ నవరాత్రులు చేయడం కుదరకపోయినా సరే ఈ ఒక్క మాట ప్రతిరోజు కూడా అమ్మవారి ముందు చెప్పి చూడండి. ఈ ఒక్క మాట చెప్పి చూస్తే జరగవు అనుకున్న ప్రతి పని కూడా జరుగుతాయండి. ఈ ఒక్క మాటని మనస్ఫూర్తిగా చెప్పుకొని మనం రోజుని ప్రారంభిస్తే ఆ రోజు మనం మొదలుపెట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతాయి. జరగవే జరగవు అనుకున్న పనులు కూడా జరుగుతాయి. అంతటి గొప్ప మాట, అంతటి మహిమ గల తల్లి ఈ varahi అమ్మవారు. అలాగే మనకు చాలామంది మంత్రాలు రావు అని కూడా అనుకుంటూ ఉంటారు కదండి. అసలు అలాంటివి ఏమీ రావాల్సిన అవసరం కూడా లేదన్నమాట. మనస్ఫూర్తిగా ప్రేమతో అమ్మను శరణు కోరితే అమ్మ తప్పకుండా అనుగ్రహిస్తారు. వారాహిదేవి చాలా అంటే చాలా కరుణామయురాలండి. చాలా తేలికగా అమ్మవారు మనల్ని కరుణిస్తారనమాట. ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం చాలా అంటే చాలా తేలికండి. కేవలం మనం భక్తితో అమ్మని పాదాలు పట్టుకొని అమ్మ అని ప్రేమగా పిలవడం మనం మొదలు పెడితే ఇంకా ఆ తర్వాత నుండి అమ్మే అంతా మనల్ని నడిపిస్తూ చూసుకుంటూ ఉంటుందండి, చాలా ప్రొటెక్టివ్గా. ఇంకా మనం ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత పూజా మందిరంలోకి వెళ్ళి మీ ఇంట్లో వారాహిదేవి అమ్మవారి ఫోటో లేదా విగ్రహం కానీ ఉంటే అక్కడైనా చెప్పుకోవచ్చండి. లేదు అంటే మన పూజా మందిరంలో అయినా చెప్పుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర వారాహిదేవి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ లేకపోయినా ఎలాంటి ఇబ్బంది లేదండి. అమ్మవారు ఉన్నట్టుగా మన ముందు భావన చేసి ఈ మాట చెప్పండి.
మీకు ఉదయం కుదరకపోతే సాయంత్రం 7 గంటల తర్వాత కూడా చెప్పుకోవచ్చండి. అమ్మవారి ముందు చేతులు జోడించి ఈ విధంగా అయితే చెప్పుకోండి.
నర్పవి నర్పవి ఇలా నర్పవి అని 9 సార్లు కానీ 11 సార్లు కానీ 16 సార్లు కానీ 21 సార్లు కానీ, ఇంకా మీకు కుదిరితే 54 సార్లు కానీ 108 సార్లు కానీ చెప్పుకోవచ్చండి. ఈ నర్పవి అంటే మంచి చేసే తల్లి అని అర్థం అండి. ఆ varahi అమ్మవారు అందరికీ కూడా చాలా మంచి చేస్తారు అమ్మవారు. ఆ నర్పవి అనే పేరు కూడా varahi అమ్మవారికి ఉందన్నమాట. ఆ నర్పవి అనే పేరుకి అంతటి శక్తి ఉందండి. అంతేకాదండి, ఈ మాటని మీరు మనసులో ఎప్పుడైనా సరే అనుకుంటూ ఉండొచ్చు. అంటే ఆఫీసులకి వెళ్ళేటప్పుడు కానీ, స్కూల్స్కి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే మనం ఏదైనా పని మీద బయటికి ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదండి. అక్కడ ఆ పని ఏమవుతుందో ఏంటో అంటూ మనసులో కొంచెం గందరగోళంగా ఉంటుంది కదా. అటువంటి సమయంలో కూడా ఈ నర్పవి అనే మాటని మనం చెప్పుకుంటూ ఉన్నామనుకోండి, మనకు మనసులో ఉన్నటువంటి ఎలాంటి అలజడి కానీ ఆందోళన కానీ ఏమీ లేకుండా మనసు చాలా తేలికగా అవుతుందన్నమాట. ఈ ఒక్క నామాన్ని జపించి చూడండి, ఇంకా మీరు ఏమీ కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అంత గొప్ప మాట అన్నమాట ఈ నర్పవి అనే నామము.
మీ బాధలు, మీ కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. ఆ వారాహిదేవి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.